శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము ayodhyaKanda ముప్పైవ సర్గ. సీతాదేవి తన వెంట వనములకు వచ్చుటకు శ్రీరాముడు సమ్మతించుట, అతడు మాతాపితృ సేవల ప్రాముఖ్యమును పరమార్థమును వివరించుట. శ్రీరాముడు ఎంతగా ఓదార్చినను జనకపుత్రికైన మైథిలి అందులకు సమ్మతింపక తన వనవాస విషయమై భర్తతో మరలా ఇట్లు నుడివెను. తనకెదురైన విషమ పరిస్థితికి సీతాదేవి కంపించిపోవుచున్నదై భర్తపై తనకు గల ప్రేమాతిరేకము చేతను కినుక తోడను విశాల వక్షస్థలము గల రఘువరుని గట్టిగా నిలదీసెను. ఓ రామా, నన్ను నీ వెంట వనములకు కొనిపోనిచో రాముడు పరాక్రమహీనుడు అని లోకులు భావింపవచ్చును. అప్పుడు వారు ప్రకాశించుతున్న సూర్యునిలో ఉన్నట్లుగా రామునిలో తేజస్సు లేదు అని పలకవచ్చును కూడా. అది వారి అజ్ఞానమనే సూచించును. స్వామి, నీవు నీ మనసులో ఏదియో గిలిపెట్టుకుని బాధపడుచున్నావు. ఏమిటది? నీ భయమునకు కారణమేమి? నిన్నే ఆశ్రయించుకుని ఉన్న నన్ను ఎందులకు ఇచ్చటనే వదిలి వెళ్ళదలిచినావు? ఓ పుణ్యాత్మ, ఏ విధముగానూ వంశమునకు అపకీర్తి తెచ్చిన దానను కాను. మనస్సున నిరంతరము నిన్నే ధ్యానించుచుందును. నిన్ను తప్ప మరి యొక్క పురుషుని గూర్చి తలంపనే తలంపను. కావున నీ వెంటనే వచ్చెదను. ఓ రామా, నేను నీ ధర్మపత్నిని, నీ ఆశ్రయమున ఉన్నదానను, యవ్వనవతిని, పైగా ఇంతవరకున నీతో కాపురము చేయుచున్నదానను. అట్టి నన్ను ఒక నటుని వలె పరులకు అప్పగింపజూతువా? ఓ పుణ్యపురుష, మా తల్లిదండ్రుల హితమునకై నీవు ఇచ్చటనే ఉండి వారికి సేవలు చేయుచుండుము. నా వెంట వనములకు రావలదు అని పలుకు పలుకుట కంటెను నీవే వారికి విధేయుడివై ఇచ్చట నుండుట యుక్తము కదా. నేనును నిన్ను అనుసరింతును. లేదా నా హితమును కోరియే నా క్షేమము కొరకే నన్నిచ్చట ఉండమని కోరియున్నచో నాకు వశుడవై నా మాట వినుచో ఇచ్చటనే ఉండుము. లేదా భరతుని పట్టాభిషేక నిమిత్తమే అతని హితమునకై నీవు వనములకు వెళ్ళుచో నన్నిచ్చట ఉండమనుట కంటెను నీవే ఇచ్చట ఉండి ఆయనకు అనుకూలుడవై అతనికి తోడ్పడుట మంచిది కదా. అప్పుడు నేనును నిన్ను అనుసరించుచుందును. ధర్మజ్ఞుడవైన నీవు నన్ను నీ వెంట నిడుకొనకుండా ఒంటరిగా వనములకు వెళ్ళుట ఏమాత్రమూ తగదు. నేను నీ నీడను. తపశ్చర్యకైనను వనవాసమునకైనను కడకు స్వర్గ గమనమునకైనను నేను నీ వెంటనే ఉందును. నీ అడుగుజాడల్లో వనములలో సంచరించున్నప్పుడును నాకు మార్గాయాసం ఏమాత్రమూ కలుగదు. నీ తోడి విహార శయనాదుల ఎందువలే సుఖముగా ఉందును. వనములలో సంచరించున్నప్పుడు మార్గమునందు కల దర్భలు, రెల్లుగడ్డి, ముళ్ళ దుబ్బలు, ముళ్ళ పొదలు, ముళ్ళ చెట్లు సైతము నీ సాహచర్య ప్రభావమున దూది, జింక చర్మము మున్నగు వాని వలె సుఖస్పర్శనే గూర్చును. అవి నాకు ఏమాత్రము బాధాకరములు కావు. ప్రాణేశ్వర, సుడిగాలులకు ఉవ్వెత్తుగా లేచివచ్చి పైపడిన దుమ్ములకును నేనేమియూ బాధపడను. వాటిని నేను మేలైన చందనముల వలె భావింతును.
నాథ, నీతో కూడి వనమునందు పచ్చిక బయళ్లపై పరుండినను అవి నాకు చిత్రకంబళములతో కూడిన తల్పముల కంటెను మిక్కిలి సుఖమునే గూర్చును. స్వామి, నీవు స్వయముగా తెచ్చి ఇచ్చిన ఆకులు, కందమూలములు, పళ్ళు మొదలైనవి ఏవైనను కొంచెముగానైనను సమృద్ధిగానైనను నాకు అవి అమృతతుల్యములే. వనవాస సమయమున తల్లిదండ్రులను గూర్చి గాని భవన సుఖములను గూర్చి గాని ఎన్నడను స్మరింపనే స్మరింపను. ఆయా ఋతువులలో లభించు పుష్పములను ఫలములనే స్వీకరించెదను. వనవాసమున నీకేమాత్రము ప్రతికూలముగా మసలు కొనను. నా నిమిత్తమే నీవేమీ కష్టపడవలసిన పని ఉండదు. నేను నీకు ఏ విధముగానూ భారము కాను. నాథ, నీతో కూడి అరణ్యముననున్నను అది నాకు స్వర్గమే. నీకు దూరముగా రాజ్యభవననున్నను అది నాకు నరకమే. మనస్ఫూర్తిగా పలుకుచున్న ఈ నా మాటలను నమ్మి నన్ను మిక్కిలి అనురాగముతో నీ వెంట తీసుకుని పొమ్ము. నేను వనజీవనమునకు ఏ విధముగానూ వెనకాడను. నీతో నన్ను తీసుకుని వెళ్ళనిచో ఈ క్షణమునే విషమైనను త్రాగిదెను గాని పరుల పంచుల మాత్రము ఉండజాలను. ప్రభు, నీవు నన్ను ఇచ్చటనే విడిచి వనములకు వెళ్ళినచో ఆ పిమ్మటనైనను దుర్భరమైన నీ ఎడబాటు కారణముగా నేను జీవించి ఉండుట అసంభవము. కనుక ఇప్పుడే నీ ఎదుటనే ప్రాణములను వీడుట మేలు. స్వామి, నీకు దూరమై ఈ విరహ బాధను ఒక్క క్షణకాలమైనను భరింపజాలను. ఇక దుర్భర దుఃఖముతో పదునాలుగు సంవత్సరములు ఎట్లు గడపగలను? ఈ విధముగా సీతాదేవి మిక్కిలి దీనముగా చాలా తడవు విలపించి శోక సంతప్తయై పతిని గాఢముగా కౌగులించుకొని బిగ్గరగా వెక్కి వెక్కి ఏడ్చెను. విషము పూసిన బాణములచే దెబ్బతిన్న ఆడు ఏనుగు వలె ఇంతకుముందు శ్రీరాముడు పలికిన మాటలకు సీతాదేవి యొక్క సుతిమెత్తని హృదయము తీవ్రముగా గాయపడెను. అందువల్ల బావుగా తరచబడిన అరణి నుండి వెలువడిన అగ్ని వలె ఇంతవరకును ఆపుకున్న దుఃఖాశ్రువులు ఆ దీనురాలి కన్నుల నుండి పెల్లుబికెను. దుర్భరమైన శోక కారణముగా ఆమె నేత్రముల నుండి స్రవించుచున్న వేడి బాష్పములు స్ఫటికముల వలె స్వచ్ఛములై పద్మముల నుండి జాలువారడి మకరంద బిందువుల వలె ఒప్పారుచుండెను. విశాలములైన నేత్రములతో శోభిల్లుచో పున్నమినాటి నిండు చంద్రుని వలె మనోహరముగా నుండి ఆమె ముఖము సంతాప కారణముగా ఏర్పడిన వేడి వలన నీటి నుండి బయటికి తీసిన పద్మం వలె వాడిపోయెను. అంతట శ్రీరాముడు దుఃఖముచే విశల వివసి అయి ఉన్న సీతాదేవిని తన కౌటకి తెచ్చుకుని బావుగా ఓదార్చుచో ఆమెతో ఇట్లు నుడివెను. ఓ దేవి, నీ దుఃఖమునకు హేతువైనచో స్వర్గము కూడా నాకు రుచింపదు. బ్రహ్మదేవుని వలె నేనును ఎవరికిని ఏమాత్రము భయపడను. ఓ సుందరి, అరణ్యములలో నిన్ను కాపాడుకు నేను సర్వవిధములుగా శక్తి గలవాడనే. అయినను వనవాస విషయమున నీ మనస్సులోని అభిప్రాయం పూర్తిగా గుర్తింపనందున నేను అందులకు సుముఖతను చూపకుంటిని. ఓ మైథిలి, నాతో కూడి వనవాసము చేయుటకే బ్రహ్మ నిన్ను సృష్టించెను కాబోలు. అట్లయినచో ఆత్మాభిమానము గలవాడు కీర్తిని విడనాడలేనట్లు నేను నిన్ను త్యజింపజాలను. ఓ శుభాంగి, సతీ సమేతముగా వనముల యందు నివసించుట ప్రాచీనులైన రాజర్షులను పాటించినట్టి ధర్మమే.
ఆ ధర్మమును అనుసరించి నేను నీతో కూడి వనవాసమును నడిపెదను. సువర్చల సూర్యుని వలె నీవు నన్ను అనుసరింపము. ఓ జానకి, మా తండ్రి యొక్క సత్యవాక్ పరిపాలనమే నన్ను అడవులకు నడుపుచున్నది. కనుక నేను వనవాసమునకు వెళ్లకుండుట అనున్నది ఎట్టి పరిస్థితుల్లోనూ సంభవమే కాదు. వెళ్ళియే తీరవలెను. ఓ సుందరి, తల్లిదండ్రులకు విధేయుడనై వారి ఆజ్ఞలను పాలించుటే నా ధర్మము. అందువలన నా బొందిలో ప్రాణములున్నంత వరకును ఆ ధర్మమును అతిక్రమింపను. ప్రత్యక్ష దైవ స్వరూపులై ఎదుటనున్న తల్లిదండ్రులను గురువును కాదని ఎదుటలేని దైవమును పెక్కు రీతులు ఆరాధించుట ఎట్లు? అనగా ఎదుట కనపడని దైవమును పెక్కు రీతులు ఆరాధించుట కంటెను ప్రత్యక్ష దైవ స్వరూపులైన మాతాపితృలను గురువును సేవించుట యుక్తము కదా. అట్లు చేయుట వలన భగవంతుడు కూడా ప్రసన్నుడగును. తల్లియు తండ్రియు గురువు ఈ ముగ్గురును ముల్లోకములను ప్రతినిధులు. వీరికి శుశ్రూషలు వనర్చినచో ముల్లోకములను సమస్త దేవతలకును ఆరాధించిన ఫలములు లభించును. ఈ త్రయముతో సరితూగగలది పవిత్రమైనది మరొకటి ఈ లోకమున లేనే లేదు. ఈ త్రయసేవ పవిత్రము అనగా సంసార బాధ నివారకము. కనుక మాతాపితృ గురువులను ఆరాధించుటే ఉత్తమోత్తమ ధర్మము. మాతాపితృ సేవలు మిక్కిలి హితకరములు, అనంత శుభ ఫలప్రదములు. అంతేకాదు, ఇహలోక సుఖములనే కాక అవి పరలోక లాభములను సైతము సమకూర్చును. సత్యపాలనము, దాన మానములు, భూరి దక్షిణములతో కూడిన యజ్ఞాచరణములు మొదలగు వాటి ఫలములు కూడా వాటికి సాటి రావు. మాతాపితృ గురువులను సేవించు వారికిని వారిని విధేయతతో అనుసరించు వారికిని ధనధాన్యములు, వివిధ విద్యలు, పుత్రులు, సమస్త సుఖములు, కడకు స్వర్గలాభములను కరతలామలకములు. కనుక అట్టి వారికి ప్రాప్తింపని లాభములే ఉండవు. దృఢదీక్షతో నిరంతరము మాతాపితృ సేవా నిరతులైన మానవులు క్రమముగా దేవలోకమును, గంధర్వలోకమును, గోలోకమును, సత్యలోకమును తదితర మహాలోకములను పొందుదురు. సత్యసంధుడు ధర్మవత్సలుడు అయిన మా తండ్రి యొక్క ఆదేశానుసారము నేను ప్రవర్తింతును. అది సర్వోత్తమమైన ధర్మ మార్గము కదా, పరంపరగా వచ్చుతున్న ధర్మ మార్గము కదా. ఓ సీత, నీ మనస్సులోని ఆంతర్యమును గమని గమనింపనందున నిన్ను నా వెంట దండకారణ్యమునకు గొనిపోవటకు సిద్ధపడకుంటిని. ఇప్పుడు నీవు నాతో ఏది ఏమైనాను నీతో కూడి నేను వనవాసము చేయుదునని పలుకుచో నా వెంట వచ్చుటకు దృఢ నిశ్చయురాలివై ఉంటివి. ఓ శుభాంగి, నీవు నాతో వనములలో గడుపుటకై జన్మించితివి గాన నా వెంట రమ్ము. ఓ బేల, నన్ను అనుసరించుచో పతివ్రతా ధర్మములను నెర నెరపుచుండుము. ఓ ప్రాణేశ్వరి సీత, నీవు నాతో వనములకు వచ్చుటకై తీసుకున్న దృఢ నిశ్చయము మన ఉభయ వంశములకును అన్ని విధములుగా తగినట్టిది.
ఓ సుందరి, వనవాస ప్రయాణమునకు ముందుగా ఆచరింపవలసిన దానాది క్రియలు ప్రారంభింపము. యథార్థముగా నీవు నా వెంట లేనిచో స్వర్గము కూడా నాకు రుచింపదు. ఓ సాధ్వి, బ్రాహ్మణోత్తములకు రత్నాభరణాదులను దానము చేయుము. ఆర్ధులై వచ్చిన యాచకులకును అన్నపానాదులతో సంతృప్తులను గావింపుము. త్వరపడుము, ఆలసింపకము. ఓ సీత, మన ఇద్దరికి సంబంధించిన మిక్కిలి విలువైన నగలను, అమూల్యములైన పట్టు పీతాంబరములను, వెండి బంగారములతో నిర్మితములై మనోహరములైన క్రీడా పరికరములను, మంచములను, తల్పములను, వాహనములను, ఇంకనూ తదితరములైన వస్తువులను బ్రాహ్మణులకు వసింగిన పిమ్మట దాసదాసీజనులకు ఇచ్చివేయము. అంతట సీతాదేవి తన వనగమనమునకు భర్త అనుకూలుడై ఉన్నట్టుగా తెలుసుకుని ఎంతయో సంతోషించెను. వెంటనే ఆమె దానధర్మములకు ఉపక్రమించెను. వాసికెక్కిన ఆ సీతాదేవి పతి యొక్క ఆమోద వచనములకు సంతోషముతో మిగులు పొంగినదై దానధర్మములను రత్నరాశులను ధార్మికులకు నిండు మనస్సుతో వసంగసాగెను. శ్రీమద్ రామాయణము ayodhyaKanda ముప్పై సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము ayodhyaKanda ముప్పై ఒకటవ సర్గ. మీ వెంట వనములకు నన్నును అనుమ అనుమతింపము అని లక్ష్మణుడు శ్రీరాముని ప్రార్థించుట, ఎట్టకేలకు శ్రీరాముడు అందులకు అనుమతించుట, అన్న సూచనపై లక్ష్మణుడు వశిష్ఠుని ఆశ్రమనున్న దివ్యాయుధములను తీసుకుని వచ్చుట. కౌసల్యాదేవి గృహము నుండి శ్రీరాముని వెన్నంటి వచ్చి ఉన్న లక్ష్మణుడు సీతారాముల సంవాదమును పూర్తిగా విని తానును తన అన్న వెంట వనములకు వెళ్ళుట ఎట్లా అని మిక్కిలి వ్యాకుల పాటనకు గురి అయ్యెను. అతడు ఆ దుఃఖమునకు తట్టుకొనలేనివాడై అన్నయ్యకు శ్రీరాముని పాదములపై వాలెను. పిమ్మట అతడు సీతాదేవిని ప్రార్థించి వనవాస వ్రతదీక్షను వహించి ఉన్న శ్రీ రాఘవుని ప్రసన్నుగా చేసుకున్నట్టుకై ఇట్లు నుడివెను. అన్నా, క్రూర మృగములతో ఏనుగుల గుంపులతో నిండి ఉండి వనములకు వెళ్ళుటకే నీవు నిశ్చయించుకుని ఉన్నచో నేను నీతో వచ్చేదను. నానా విధములకు పక్షుల కూతలతో దుష్టమృగ సమూహముల అరుపులతో ప్రతిధ్వనించుచుండెడి మహారణ్యముల యందు నేను ధనస్సును చేతపట్టి సావధానుడనే మీ వెంట నడుచుతుండగా అంతటను మీరు సంచరింపవచ్చును. స్వామి, నీ వెంట ఉండి నిన్ను సేవించు భాగ్యమునకు దూరమైనచో త్రిలోకాధిపత్యము లభించినను నాకు అక్కరలేదు. జన్మ మరణ రాహిత్యము కూడా నేను కోరుకొనను. అంతేకాదు, పరమపద ప్రాప్తిని సైతము నేను వాంఛింపను. అన్నతో కూడి వనవాసమునకు వెళ్ళుటకు నిశ్చయించుకుని వాడై లక్ష్మణుడు ఇటు వచింపగా శ్రీరాముడు పెక్కు విధముల ఓదార్చుచో అతనికి వారింపజూసెను. అప్పుడు లక్ష్మణుడు మరలా ఇట్లు వచించెను. అన్నయ్య, సర్వకాల సర్వావస్థల ఎందునూ నీకు తోడుగా ఉండుటకు ఇంతకు ముందే నన్ను అనుమతించి ఇంటివి కదా. ఇప్పుడు ఈ విధముగా నన్ను నిరాకరించుటకు కారణమేమి? నా వలన ఏదైనా ఒక అపరాధం జరిగినదా? నీ వెంట రాగోరుచున్న నన్ను ఎలా నిషేధించుచున్నావు? తెలియగోరుచున్నాను, దయతో తెలుపుము. మరియు వీరుడైన లక్ష్మణుడు ఎదుట నిలిచి కృతాంజలి అయి, సోదరా, వనములో నీ ముందు భాగమున నడుచుచుందును, నీతో వచ్చుటకు అనుమతింపము.
అని ప్రార్థించుచుండగా అతనితో మహాపరాక్రమశాలకు శ్రీరాముడు ఇట్లు పలికెను. లక్ష్మణ, నా తమ్ముడవైన నీవు మెత్తని స్వభావము గలవాడవు, ధర్మనిరతుడవు, నిరంతరము సన్మార్గమున ప్రవర్తించువాడవు, నాకు ప్రాణముల వలె ప్రీతిపాత్రుడవు, సఖుడవు, పైగా నా ఆజ్ఞలను పాలించుచో నా ఆధీనములో నుండువాడవు. ఓ సౌమిత్రి, నీవు నా వెంట వనములకు వచ్చినచో శుతిమెత్తని హృదయము గల కౌసల్యామాతను తల్లి సుమిత్రాదేవిని ఇచ్చట సేవించుచుండు వారెవరు? మిక్కిలి తేజస్శాలి అయిన మహారాజు వరుణదేవుడు భూమిని సస్యశ్యామలం మరచినట్లుగా ప్రజల కోరికలను ఈడేర్చుచుండేవాడు. అట్టి ఆ మహారాజు ప్రస్తుతము కైకేయి మాతకు ఇచ్చిన వరములకు కట్టుబడి ఆమె వశములోనున్నాడు. అశ్వపతి సుత అయిన ఆ కైకేయియు రాజ్యాధికారము చేతపట్టి దుఃఖములకు లోనయుండు సవతుల క్షేమములను పట్టించుకొనదు. కైకేయి చలువు వలన యువరాజైన భరతుడు కౌసల్యా సుమిత్ర మాతల కష్టములను గుర్చి తలంపకపోవచ్చును. కనుక ఓ లక్ష్మణ, నీవు రాజానుగ్రహమును పొందిగాని లేక స్వయముగా కాని పూజ్యురాలైన తల్లి కౌసల్య యొక్క సుమిత్రామాత యొక్క ఆలనా పాలనా చూచుండము. ఈ నా సూచనలను పాటింపము. ఓ ధర్మజ్ఞ, నేను చెప్పిన ప్రకారం ఆచరించినచో నా ఎడ నీకు గల భక్తి శ్రద్ధలు వెల్లడియగును. అంతేకాక తల్లిదండ్రులను సేవించుచునుడి సాటిలేని ఒక మహాధర్మమును ఆచరించిన వాడవు అగుదువు. రఘువంశజుడైన ఓ లక్ష్మణ, మీ వదిన సీతాదేవియు నేనును దూరమైనచో దుఃఖితురాలైన కౌసల్యామాతకు సుఖము ఎట్లు కలుగును? కావున నీవు మాకు మారుగా ఇచ్చటనే ఉండి నేను చెప్పిన రీతిగా ఆమెను సేవింపుము. శ్రీరాముడిట్లు పలికిన పిమ్మట మాటకారైన లక్ష్మణుడు మాటల ఆంతర్యమును గుర్తింపగల తన అన్నతో మృదుమధురముగా ఇట్లు నుడివెను. ఓ మహావీర, నీ తేజ ప్రభావముచే భరతుడు కూడా నీ వలనే కౌసల్యామాతను తల్లి సుమిత్రాదేవిని భక్తి శ్రద్ధలతో సేవింపగలడు. ఇందులకు సందేహము లేదు. కౌసల్యామాతను ఆశ్రయించిన వారిని పోషించుటకై ఆమె ఆధీనంలో వెయ్యి గ్రామములకున్నవి. కనుక ఆమె నా వంటి వారిని వేల సంఖ్యలో పోషింపగలదు. అందువలన దాన ధర్మములో వాసికెక్కిన తల్లి కౌసల్యాదేవి తనను తాను పోషించుకున్నట్టే కాక మా తల్లిని ఇంకను పెక్కు మందిని పోషింపగల అస సమర్థురాలు. అన్నా, నీ అనుచరునిగా వనవాసమునకు నన్ను అను అనుమతింపము. నన్ను నీ వెంట కొనిపోవట ఏమాత్రము ధర్మ విరుద్ధము కాదు. మీకు ఎట్టి శ్రమైనూ లేకుండా ఫలమూలాదులను తెచ్చి ఇచ్చుచుండును. ఆ విధముగా మీ వనవాసము సుఖముగా సాగును. మీకు సేవలనుచుచో నేనును కృతార్థుడు నగుదును. స్వామి, ధనుర్బాణములను ధరించి పలుగును చిన్న గంపను తీసుకుని దారి చూపుచో మీ ముందు భాగం నడుచుచుందును. నియమ జీవనమును కొనసాగించుచో తాపసులకును వనవాసులకును అనువగు కందమూల ఫలములను వనములలో లభించు ఇతరములైన ఆహార పదార్థములను అచ్చట మీకు సమకూర్చుచుందును. వదినయు నీవును పర్వత సానుల యందు సంచుచున్న సంచరించుచున్నప్పుడును మేలుకుని ఉన్నప్పుడును నిద్రించుచున్నప్పుడును సర్వకాల సర్వావస్థల ఎందును మీకు సకలోపచారములను చేయుచుందును. లక్ష్మణుడు పలికిన ఈ మాటలకు ప్రసన్నుడైన శ్రీరాముడు అతనితో ఇట్లు పలికెను.
ఓ సౌమిత్రి, నీవు వెళ్ళి సుమిత్రామాత మొదలగు ఆత్మీయులకు నీ వనవాస ప్రయాణమును గూర్చి తెలిపి వారి ఆమోదమును బడియము. ఓ సౌమిత్రి, చూచిన వారికి భయమును గొల్పిడి రెండు దివ్య ధనుస్సులను, శత్రువులకు దుర్భేద్యములైన రెండు కవచములను, అక్షయములైన బాణములు గల రెండు తూణీరములను, బంగారు పిడులతో ఒప్పుచో సూర్య తేజస్సుతో విలసిల్లటి రెండు ఖడ్గములను మహానుభావుడైన వరుణుడు జనకుని మహాయజ్ఞ సమయమున మనకు ఇచ్చి ఉండెను. పూజార్థమై అవి వశిష్ఠ మహర్షి మందిరమున ఉంచబడినవి. ఓ లక్ష్మణ, ఆ ఆయుధములన్నింటినీ తీసుకుని త్వరగా ఇచ్చటికి విచ్చేయము. వనవాస ప్రయాణమునకు సర్వసన్నద్ధుడైన లక్ష్మణుడు తన సురుజనుల నుండి ఆమోదము బడిసెను. ఇక్ష్వాకు వంశ గురువైన వశిష్ఠుని గృహమునకేగి ఉత్తమములైన అచ్చటి ఆయుధములను గురువుల అనుమతితో గ్రహించెను. పిమ్మట ఉత్తమ రాజకుమారుడైన లక్ష్మణస్వామి సర్వాలంకార శోభలతో రాజే పూజలు అందుకుని ఆ దివ్యాయుధములను అన్నింటినీ తీసుకుని వచ్చి శ్రీరామునికి చూపించెను. అంతట బుద్ధిశాలి అయిన శ్రీరాముడు తన కడకు విచ్చేసిన ఆ లక్ష్మణునితో సంతోషముగా ఇట్లు నుడివెను. సౌమ్యుడివైన ఓ లక్ష్మణ, భలే, నేను అనుకునే రీతిగా సకాలంలో నీవు ఇచ్చటికి వచ్చితివి. ఓ పరంతప, నా కడున్న ఈ ధనమ ధనమునంతయు నీతో కూడి తపస్సంపన్నులైన బ్రాహ్మణోత్తములకు ఇచ్చి వేయదలుచున్నాను. గురువుల ఏడా గాఢమైన భక్తి శ్రద్ధలు కలిగి నిత్యము వారిని సేవించడి బ్రాహ్మణ శ్రేష్ఠులకును ఇంకనూ నన్ను ఆశ్రయించుకొని ఉన్న వారందరికీ ఈ సంపదను పంచి ఇవ్వగ కోరుచున్నాను. ఓ సౌమిత్రి, బ్రాహ్మణోత్తముల ప్రముఖుడును వశిష్ఠ మహర్షి పుత్రుడును పూజ్యుడును అయిన సుయజ్ఞని శిష్టాచార సంపన్నులైన ఇతర బ్రాహ్మణులను తోడుకుని రమ్ము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి AyodhyaKanda నందు ముప్పై ఒకటో సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.